Hello friends, welcome back to our channel. ఇరాన్‌పై ఇజ్రాయెల్ సైనిక చర్యలను తీవ్రంగా ఖండిస్తూ షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ ఇటీవల విడుదల చేసిన ప్రకటన చుట్టూ ముసాయిదా తయారీలో లేదా చర్చలో పాల్గొనడం లేదని భారత ప్రభుత్వం శనివారం స్పష్టం చేసింది. పెరుగుతున్న సంఘర్షణపై భారత స్వతంత్ర వైఖరిని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎంఈఏ పునరుద్ఘాటించింది. దౌత్య సంభాషణల ద్వారా ఉద్రిక్తతను తగ్గించాల్సిన అవసరాన్ని పేర్కొంది. చైనా నేతృత్వంలోని ప్రాంతీయ కూటమి అయిన ఎస్సీఓలో China, Russia, Pak, Iran, Bharat, అనేక మధ్య ఆసియా దేశాలు సభ్యులుగా ఉన్నాయి. మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న అస్థిరతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ కింద ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడులను ఈ కూటమి తీవ్రంగా విమర్శించింది. ఇవి ఇరాన్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడం, ప్రాంతీయ, ప్రపంచ శాంతికి ముప్పు అని పేర్కొంది. ఇజ్రాయెల్ పౌర మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని పిల్లలతో సహా అనేక ప్రాణ నష్టానికి కారణమైందని ఎస్సీఓ ప్రకటనలో ఆరోపించింది. ఈ దాడులను అంతర్జాతీయ చట్టం, యుఎన్ చార్టర్ తీవ్ర ఉల్లంఘన అని పేర్కొంది. అయితే దీనికి ప్రతిస్పందనగా ఇండియా ఎస్సీఓ సమిష్టి వైఖరికి దూరంగా ఉంటూ అధికారిక వివరణ జారీ చేసింది. భారత్ తన వైఖరిని ఇప్పటికే స్పష్టం చేసిందని, ఎస్సీఓ ఉమ్మడి ప్రకటనకు దారితీసిన చర్చల్లో పాల్గొనకూడదని నిర్ణయించుకున్నట్లు ఎంఈఏ పేర్కొంది. మా అభిప్రాయం ఎల్లప్పుడూ ఉద్రిక్తతలను తగ్గించడానికే అనుకూలంగా ఉంది. అన్ని పక్షాలు దౌత్యం, సంభాషణలకు ప్రాధాన్యత ఇవ్వాలని మేం కోరుతున్నామని ఎంఈఏ తెలిపింది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈ వారం ప్రారంభంలో ఇజ్రాయెల్, ఇరాన్ ప్రతినిధులతో మాట్లాడి పెరుగుతున్న ఉద్రిక్తతలపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుందని, ఇరువైపుల నుంచి సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. శుక్రవారం ఇరాన్ సైనిక, అణు మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ భారీ వైమానిక దాడిని ప్రారంభించింది. నాటంజ్ అణు కేంద్రంతో సహా సైట్లను తాకిన ఈ దాడులు అనేక మంది ఉన్నత స్థాయి ఇరాన్ శాస్త్రవేత్తలు, సైనిక అధికారులను బలిగొన్నాయి. ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై దాదాపు 200 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. ఇదిలా ఉంటే మణిపూర్లో అల్లరి మూకలపై భద్రతా బలగాలు ఉక్కుపాదం మోపుతున్నాయి. మణిపూర్లో పోలీసులు, అసోం రైఫిల్స్, ఆర్మీ, సిఆర్పీఎఫ్ జాయింట్ ఆపరేషన్లో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. 5 జిల్లాల్లో సోదాలు చేసిన భద్రతా బలగాలు 328 అధునాతన ఆయుధాలను సీజ్ చేశాయి. 151 ఎస్ఎల్ఆర్ రైఫిళ్లు, 65 ఇన్సాస్ రైఫిళ్లు స్వాధీనం చేసుకున్నారు. 9300 రౌండ్ల బుల్లెట్లతో పాటు భారీగా పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మణిపూర్లోని ఇంఫాల్ లోయలోని 5 జిల్లాల్లో సెర్చింగ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇంఫాల్ తూర్పు, ఇంఫాల్ పశ్చిమ, బిష్ణుపూర్, కాక్చింగ్, తౌబాల్ అనే 5 లోయ జిల్లాల్లో శివార్లలో నిఘా వర్గాల నేతృత్వంలో దాడులు నిర్వహించినట్లు మణిపూర్ పోలీసులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.